నాదా నీకన్నా నాకెవరు, నాకన్నా నీకెవరున్నారా అని కూతున్న కుర్చీల వరకు ఎదురు వేస్తున్నా. కాకరా పూల బియ్యం రెగ్యులర్ కలిగినది. కూర్చుని కూర్చున్నాను. కుర్చీలో కూడా కొట్టుకుంటారు కొడుక, మన కింద కూర్చుకోవాలా మనము
కుర్చీ లేకపోతే మీరు కథలు చస్తారే అంటాడు ఆ బాల్య.
ఓపుకుంటున్నాను. మళ్ళీ ఏం చెప్తా? ఇక కాకరా పూల బియ్యం రెగ్యులర్ కలిగినది. కాకరా పూల బియ్యం అయ్యో తినవారి బియ్యమాట చిత్తల్ల వంటాలేమో. తినవారి బియ్యమాట, తినవారి బియ్యమాట చిత్తల్ల వంటాలేమో. తినవారి బియ్యమాట, తినవారి బియ్యమాట సర్వల్ల వంటలేమో. తినవారి బియ్యమాట అల్లా మోపచ్చల్లు అమునే పూల చల్ల అల్లా మోపచ్చల్లు అన్నా పట్టుకొని గాదల్లిరా. అయ్యో అన్నా పట్టుకొని గాదల్లిరా. కొడుకు వేడి గచ్చింది నానాయనో. నానా నా చేతి వంట కడుపు నిండా తినాలా మీరు. కొడువాల బియ్యం పెట్టి అలాగే పసుపు పసుపు అన్నం, కొడువాల బియ్యం పసుపు అన్నం అన్నట్టు
రోడ్డు వాళ్ళ బియ్యమా?
పసుపు బియ్యం అన్నట్టు
పసుపు బియ్యం.
సరే,
ఇగో ఇది బాగా బాగా కలర్ ఎక్కువైంది నీకు.
మమ్మీ, ఓ మమ్మీ, ఇలా గుడ్డు పెట్టావానే?
ఓ పరిసర పోడా కోడి ఆపాదురా గుడ్డు పెట్ట.
కూడా బాధ గుడి పెట్ట
రోజు పెడతావు కాదే?
ఓ దుకాణంలో కోడిగుడ్డారా అయిపోయినా కాదురా గుడ్లు.
అయిపోయినా.
ఒక రెండే ఉన్నాయి, అవి రెండు కాపాడుకోవాలి. అట్లా కొట్టుపోతున్నాను అప్పుడప్పుడు కాపాడుకోవాలి.
నిన్నది ఇచ్చిపెట్టి కాదా పెట్టేసి పెట్టి
మర్చిపోయి ఆ చేత పోరాడు చూస్తుండు.
ఏంది నిన్నడియా రెండే గుడ్లు కాపాడుకోవాలి బిడ్డ అవి.
అదే
డౌట్ రెండు.
అయిపోతుంది.
అయ్యా అన్నా కాదల్లిరా. కొడుకా అన్నం పెట్టే సరిపోయేట్టు అన్నం పెట్టేటప్పుడు మాట్లాడద్దు.
ఓ మమ్మీ,
కొందరు ఏం చేస్తారు ఎవరికైనా అన్నం పెట్టుకుంటా చాలా చాలా అని అంటారు.
అదే
అంటే
ఈ తుప్పురులు అన్నంలో పడితే తిన్నలో ముక్తి బలం ఉంటుంది, పెట్టినలో ముక్తి బలం ఉంటుంది. అందుకొరకే అన్నం పెట్టేటప్పుడు మాట్లాడద్దు, ఒకటి దూరం ఉండి మాట్లాడాలి. కొడుక అన్నం వేసినా కదా కూరేస్తారా మీకు
అదేంటిదే? ఏం కూర వండివే?
చెప్తా పట్టిగా ఒక్కొక్కటి.
ఏస్తానే అడగాలి.
టమాటా, వంకాయ, బీరకాయ, చిక్కుడుకాయ, టింకాయ, వంకాయ.
ఇలా నా పిత్తుల తక్కువ పెట్టలే.
ఇంకా ఉంటుంది వంకాయ ఉంటుందా? ఇంకా ఉంటుంది వంకాయ ఉంటుందా?
అరే నల్ల వంకాయలు ఉంటాయి చూసినా, వాటిని టింకాయలు అంటారు.
ఓహో అచ్చా.
మీకు తెలియదు అది ఇంగ్లీష్.
అది పోతుంది, దంచు పోతుంది.
ఆ జగ్గుకు తూటు పడితే ఇంటోళ్ళు పొద్దుగాల నీకు పోటేస్తారు.
ఏంటి బిడ్డ
ఆ జగ్గుకు తూటు పడితే ఇంటోళ్ళు పొద్దుగాల పోటేస్తారు అనగబట్టి.
సిగ్గడగల కదా సీకిపోయిన మాకు ఇవి కొరకు పోటీ తారా. కానీ కొడక ఈ సప్పుడు ఎందుకని మీ అందరి డౌట్ వస్తుంది కదా. సన్నుప్పు అయితేనో సప్పుడు కాకుండా అరుగు, ఇది దొడ్డుప్పు కాబట్టి కొంచెం సప్పుడు చేసిన కానీ కలిసిందో కలవ చూడాలి.
ఓ మమ్మీ అన్ని ఆ పొక్కలకి వెళ్ళి వస్తానే ఆనే.
అది నాది అన్ని హోటళ్ళ గిన్నె ఉంటుందా అవి అట్లాంటివి. కానీ ఉప్పు కలిసిందో చూడాలి. మరి ఉప్పు వెయ్యి అంటే ఇష్టం అవుతుంది, మరి
అయింది ఇప్పుడు
ఏర్పడతలేదు.
ఎట్లా ఏర్పడుతుంది?
అట్లా
ఇంటోళ్ళుగా చారడంతా దాగ్గల వారేసినట్టు.
సూపర్ ఉందా
ఏ ఎలా పెడితే మళ్ళా ఏ అది ఎంగిలి కాదానే కుండంత ఎంగిలే కుప్పంత ఎంగిలే.
అలానే మాకు మాకేంది బిడ్డ
తెలుగు ఆడదంటే చెప్పకుండా దోషం తుప్పు పోయాలి ఊరు అందాల బట్టి.
అదే అలనాడు భర్తకు కొడుకు అన్నం పెట్టింది రామా.
ఇది ఏమున్నా వాడిని అరుచుకుంటుంది, నన్ను అరుచుకోదు ఇది.
నీకు పెట్టినా అది ఏమున్నా కానీ కొడుకు విన్నే కొడుకు విన్నే ఏంటి కన్ను ఉన్నట్టు ఏం చేయాలి నా కొడుకు చూడు, ఆయన కళ్ళ మీద వస్తేలాడుతాను కదా చూడు, పోరా ఎట్లా ఆయన చూడు, వాడు దెబ్బ దాకా ఊడతా మూతి లెక్క అవుతాడు కొడుక.
ఊరు ఇడ్చుకపోయిండు
ఇక ఆయన ఏమంటే చీర కట్టిన పట్టే కొడుకు కొడుకు బొక్క ముద్ర ముద్ర తీసుకొచ్చి ఇలా వారేసి ఏం చేయాలి?
ఆయన లాయిల పొలకైతాడు పూర తీసుకుపోయిండు.
రామో
లల్లా
హరికృష్ణ
వాసుదేవ అల్లల్లల్లా
కంకణాల చెయ్యి అన్నంలో ఓపినాడు అడకంకణాల చెయ్యి
నాల చెయ్యి ఓపినార అడగంక నాల చెయ్యి
అడగంకణాల చెయ్యి అన్నోలు మోపినారా అడగంకణాల చెయ్యి
అల్లి బిల్లి అన్నమ్ము కలిపినాడు
అన్నం అల్లమ్ము కలిపి అల్లి బిల్లిగా అన్నం
అల్లి బిల్లి అన్నం అన్నం కలిపినారు అల్లి బిల్లి అన్నం.
తొలి ముక్క లేపిండు మలి ముక్క తింటాడేమి తొలి ముక్క లేపిండు
అల్లి తింటాడేమో తులుముక్క లేపిండు
ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ పప్పులేసి పాయ ముద్ద ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ
గుండెల్ల నిండాగన్నం కురిసిండు రారాజు గుండెల్ల నిండాగన్నం
దగులోడు దమ్ములోడు ఊపిరా విల్లవాడు దగులోడు దమ్ములోడు.
గాలి సెంబులు బట్టి జాలారికెళ్ళుతాడు గాలి సెంబులు బట్టి
జాలారికెళ్ళినారు జాలి
ఆ రొట్టె ఈ రొట్టె ఆ పాది డబ్బా రొట్టె ఆ రొట్టె ఈ రొట్టె
చెంబేడు నీళ్ళతోటి చేతులు కడుగుతాడు చెంబేడు నీళ్ళతోటి
ఆ గుండు ఈ గుండు ఆ పాది కోడగుండు ఆ గుండు ఈ గుండు.
సకాని వీరసేన సకాని వీరసేన ఏమంటా ఉన్నాడు సకాని వీరసేన
ఆ మర్రి ఈ మర్రి ఆ పాది మంద మర్రి ఆ మర్రి ఈ మర్రి
భార్య ఉన్న వేటికి రగరాలు అతాడేమి భార్య ఉన్న వేడికి
దరు దరు దమ్మికుంటా దరు దరు ఎంతకుంటా దరు దరు దమ్మికుంటా.
మంత్రి వీరసేన ఏమంటా ఉన్నాడు మంత్రి వీరసేన
పొద్దాక పొల్ల పెళ్ళి పొద్దుల పెళ్ళి పొద్దాక పొల్ల పెళ్ళి
భార్య ఉన్న వేడికి వీరసేన వచ్చినాడు భార్య ఉన్న వేడికి
పొద్దాక అంబాల పొద్దుటే అంబాల పొద్దాక అంబాల రాజు
సకాని వీరసేన ఏమంటా ఉన్నాడు సకాని వీరసేన అయ్యో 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 బాబా బాబా, తల్లిదండ్రి ప్రాణం ఎంత పోయిందని చెప్పిన కాడికెళ్ళి మన కొడుకు ఏమో ఎప్పుడు చూసినప్పుడు చిన్న పోయి ఉంటా అంటే ఏ మానవుడైనా రంది పెట్టుకున్నోడు ముందు నడవడు, రంది పెట్టుకున్నోడికి చెట్టుకు పిప్పి తగిలినట్టే. తల్లిదండ్రి ప్రాణం పోయిందన్న కాడికెళ్ళి మన కొడుకు ఎంతెందుడు ఆనాడు ఒక చిన్న పోయినట్టు ఉంటాడు. కొడుకు రంది పోవాలంటే ఏమి చెయ్యాలి బామా? మన కొడుకు లగ్గం చేస్తే భార్య భ్రమల్ల పడి అలా తల్లిదండ్రిని మరిచిపోతాడు అని మరి ఆనాడు ఎంత మతిలోన వారు విచారం వేయండు. ఏంటే ఇట్లా బాబా మీరు వచ్చింది ఏమి?
ఏందయ్యా? ఓ
మన కొడుకు లగ్గం చేద్దాం అనుకుంటానా?
ఏంది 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 కొడుకు పెళ్ళా? ఓ నీ తలపండు వాళ్ళు కొడుకు ఏమైనా కాలు ముదిరినా ఏలు ముదిరినా వాడు ముదిరినా గోలు దునికినా 10,000 దండగా పెట్టా నేను నల్ల మొక్క చేసే చెప్పు.
ఏ పొల్లగారికి ఏది మూరలే అవ్వ కన్ని మూరలే అనగోట్లాగా చేరు లంజదానికి.
నాకెందుకురా నా భర్తలు ఎర్ర నాకు?
అయితే వీరలక్ష్మి మన కొడుకు ఎంతెందుడు మంచి సైవం మించినా దొరకది. గోడ పచ్చినాడు తూర్పాన పట్టాలి, పొద్దుండగానే ఊరు చేరపోవాలి. ఇద్దరు వెళ్ళాలున్న మగోనికి గుర్రం పెద్దగా ఉండాలి, దున్నపోతులు వ్యవసాయం ఉన్నోనికి నోరు పెద్దగా ఉండాలి. మరి ఆనాడు ఎంత మన కాలు రెక్కలు ఆడంగా, కాలు రెక్కలు ఆడంగా కళ్ళతోడు చూడంగా కొడుకును సాధినందుకో ఇంట్లో వెయ్యాలి మనమే. సాధినందుకు లగ్గం చేసో ఇంట్లో చేస్తే మన పేరు పెద్దగా ఉంటుంది, దాపు దండిగా ఉంటుంది.
కొడుకు పెళ్లి చేతనున్న వాడు నొప్పిగా జనయ్య నీకు. అయ్యయ్యో ఓ నాద నాదా ప్రాణనాదా, అయ్యయ్యో ఓ నాద నాదా ప్రాణనాదా, అందుకేమి పర్వాలేదు అందుకేమి బాధలేదు నాదా. కోరిన కొడుకులు పడుతున్న బిడ్డలు లేకుండా నాదా, మన గర్భవాసమందు కొడుకులు బిడ్డలు లేకుండా రాజు ప్రాణం పోవంగా తల్లి ప్రాణం పోవంగా కొడుకులు తీసి మన చేతులు పెడితే కన్న భ్రమల కంటే సాదుకున్న భ్రమల పెద్ద అన్నట్టుగా కొడుకుల వల్ల సాదుకున్నావయ్యా. అరే రామాని వే రామ అయోధ్య పతి రామ, పుట్టింది భూలోకము పోయేది యమలోకమా, నాద కొడుకును సాది బేది బేది చేసిన రేపు రేపటి కల్లా మనం కాలు రెక్కలాడంగా కళ్ళతోటి చూడంగా కొడుకు లగ్గం చేసిన మాటకుంటే కోడల ఇంటి కాడ నా కాదరు, కొడుకు గద్దీలు కాడ నీ కాదరు ఇతడు నాదా. ఏ తల్లి కోరికలైనా గలారా కొడుకుల కన్నా బిడ్డల కన్నా కళ్ళ ముందట లగ్గమయ్యాలనుకుంటారు. కొడుకు నెత్తి మీద బిడ్డ నెత్తి మీద అక్షంతలే అని కోరుకుంటారు. నాద కొడుకు లగ్గం వేసిన మాటకుంటే మనం ఉన్నా ఒకటి లేకున్నా ఒకటే నాదా. కోడలు వచ్చిన మాటకుంటే ఏ తల్లి కోరికలైనా కోడలంటే బిడ్డోళ్ళ చూసుకోవాలి. ఇప్పటికప్పటికవ్వలారా మన గర్భవాసం అందు మనకు బిడ్డలు లేకున్నా రేపు రేపటికల్లా మనకు సాధగానే మంచం కుక్కలు పడుతుంది. ఇంకా కోడలే కన్న బిడ్డోళ్ళ బుక్కెడన్నం పెడుతుంది నాదా.
అయ్యో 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 బాబా బాబా. గప్పుడు రాజా రాజేంద్ర మహారాజును అడిగినాడు. నాయనా మీ ఇష్టం నా ఇష్టం అన్నాడు. అరే రే నీ ఇష్టం నా ఇష్టం అన్ననాడు. ఆ రాజు ఏం చేసినాడు? తిరిగాడి రాని వచ్చిండు. తన చేతి కింద ఉన్నోళ్ళు బ్రాహ్మణ ఇంకా బొట్టు పట్టి కేశవరాజుని పిలిచేడు. బామాలాల సరి
అయ్యా అయ్యా
చెప్పయ్యా.
అయితే నా కొడుకు రాజరాజ ఇంటర్దుడు కానాడు బాగారే ఇంద్రాసేన మహారాజు సతి మీరు ఫోటో మీకు ఇస్తాను.
ఎందుకయ్యా మీ కొడుకు పోవడం మా చేతులు ఎందుకు పెట్టినా?
అయితే నా కొడుకు దగ్గ పిల్లని నాలుగు ఊళ్ళు నవకొండ భూములు తిరిగి కొడుకు దగ్గ పిల్లని మాట్లాడుకారు.
ఓ ఓ పెళ్ళి.
అయ్యా నీ కొడుకు పిల్లని తీసుకొస్తాం కానీ ఎటువంటి పిల్లని తీసుకురావాలి?
నా కొడుకు ఎంత చూడు ఎట్లా ఉన్నాడో ఇంద్రసేన మహారాజు కష్టపడి పిల్లని తీసుకురారు బిడ్డలారా.
అరే మనం రాజును అడుగురేంద్రా, మనకేమన్నా తక్కువ తెలుగు నాదిరా? ఇవరకే మన ఇళ్ళ 70 పెళ్లి చేసిన మనం 70 పెళ్ళిళ్ళు ఏడాదికి.
అవు ఒక్క నెలలోనే 70 పెళ్ళిళ్ళు.
మరి అన్ని ఖాయంగా ఉన్నాయా పెళ్ళిళ్ళు?
ఏంది ఖాయం ఎక్కడి 65 ఇడిపోయాలి అయినాయి, ఒక 5 ఉన్నాయి, అవి అటో ఇటు అయితే తెలియదు ఇక.
అన్ని ఖాయమైనా?
అవి అందుకొరకే అరే నీకేమెరకరా?
అయ్యా గుర్రం గుడి దాన తప్పుతుందా?
ఓ
మాకు ఐకరిసి పైకరిసి తాళ్ళున్న కన్నా కాలు వాతకపోతుంది, కాళ్ళు ఎట్టి అయితే కడపట్టుకొస్తుందా?
గది రాదు.
బ్రాండ్ షాప్ ఉన్న కన్నా మా బండి ఆపైతుంది. నాకు ఒక లైట్ బీరు వందవి, దీనికి ఒక కాపు మందవి సార్.
ఏ మస్తుదా బీరేరా నీ ఎందుకురా నాకు చేతిస్తావు?
అయితే
ఇద్దరు బీరంటే అయిపోయినా నాకు ఎందుకురా?
కానీ ఒక మాట, ఇప్పటిది కావన్నా మీకు ఎప్పటిది కావన్నా?
ఎప్పటిది అది మాకు ఇప్పటిదైతే.
ఇప్పుడు మన తెలియని రేపు వరకు చూసుకుందాం.
నా కొడుకు దగ్గర పిల్లని చూసుకురారు. ఎంత చూడు ఈ గూడె చెర్ర 3 ఎకరాల భూమి రాసిస్తా పోరి.
గా భూమి మాకెందుకే, మేము దునిక బతుకుటోళ్ళమా?
గది ఏ ముచ్చట పని చేయరు అన్న, కొంచెం ఒక 2 నిమిషాలు మాట్లాడకు.
గా భూమి మాకెందుకే?
అయ్యయ్యో కొడుకులా
ఇక పొద్దుగాల మళ్ళీ ఎక్కున్నాను.
కొడుకా అట్లా కాపాడినట్టు నీ కొరకు ఇంకపో.
ఇక మరి
సరే అప్పుడు వాళ్ళు బయలుదేరిపోదామని బ్రాహ్మణ ఇంకముట్లు బట్టి కేశవరాజు రామ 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 రామ.
శివయ మానుభావ రామ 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 రామ
అరే బండి అరే
బ్రాహ్మణం కంబొట్లో ఆయన పట్టు కేశవారాదు రామ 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 రామ.
జాడాలు గుంజేటి లంజపడు
వాడళ్ళు వెళ్ళినారా అరే మేడళ్ళు దాటినారా వాళ్ళు మేడళ్ళు దాటినారా ఏ రామ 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 రామ.
ఏతుల కెరక పెళ్ళి మాటల వలక పురము బడైపు బంజరు పల్లి. ఏ రామ రామ రామ.
అల్లగడి గూడలెళ్ళేనా చూల్ వాళ్ళు గ్రామగురులు దాటేనా రామ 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 రామ.
సింగరేణి తిరగట్టి భాగ్యనవరి కొంచెం పోసి కోలుకొండ బండెక్కి కోటిని రామగిరి రమ్మనే. ఏ రామ రామ రామ.
ఊరంటూ వాసినారా వాళ్ళు ఉల్లి తోట వెళ్ళినారా ఏ రామ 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 రామ.
మామది మాడి కొండ ఆడిబిడ్డలు మడికొండ మా కోడలి హన్మకొండ.
అంటూ వాసినారా
అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్యో.
వాళ్ళు మల్లె తోటలు వెళ్ళినారా ఏ రామ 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 రామ.
పూల దేవా హరి హరిమగం పడతా అయ్యో పూల దేవా.
ఓరి వాడు ఇంకోడు ఏమంటాడు?
ఏమంటారు బిడ్డ?
ఆయన పువ్వులు దేవుడు ఆడిముఖం పాడుకోమంటాడు మనల్ని.
అంటే అది ఎందుకు ఇక అన్నులు మనోళ్ళు అన్నులు మనోళ్ళే ఓరి వారి ఒక మాట ఇంత ఆడిమొక్క లేకపోతే ఇంత ఎవరు కూర్చోర్రా అయ్యా.
గట్ల కాదు, మనం తక్కువ తిన్నావా ఐరు వాటి బైరు వాటి వేయాలి. అలా అని మాయ పువ్వుల దేవా ఓరి నిద్రగల లంజ కొడుకు. ఏ రామ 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 రామ.
అరే కథాయి బోల దేవా ఓరి కర్యముఖం పడతావా ఓరి భరతుగా అయ్యో కథాయి బోల దేవా.
వారి వరదాకనో నిన్న అన్నాడు, ఇప్పుడు నన్ను అంటాడు. కట్లై పూలు దేవురి కర్రెముఖం పాడుకో నన్నే అంటాడు.
మనం ఒకటి గురి పెట్టేయాలి మళ్ళా.
ఐదు వాటికి బయట వాటి వేయాలి.
అది
అలా రోజాయి పూల దేవా. పాడుకావో. ఏ రామ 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 రామ.
అరే తొందర కొడుకా తెల్లార్ల సంగతి చెప్తా నేను కట్టిన తినగా.
చైరాల కొండాలి
అయ్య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 ో
వాళ్ళు పాయిరాల పౌడాలు.
అరే ఏ బనార బడి కట్టా నీ అంబడి రేపు. అయ్యో ఏ బనార బడి కట్టా.
వారు ఏ పనారా బంతి గట్ట మీ ఎంబడి కర్రి కుక్క నన్నే అంటాడు వాడు. మన ఏమన్నా తక్కువ ఐదు వాటికి బయట వాటి వెయ్యాలి. అలా బంతియ పూల దేవా. ఓరి బట్ట నుండి లంచ కొడుకు.
అరే జరువు జరువు తమ్ముకుంటా అది జరువు లంకకుంటా. అయ్యో జరువు జరువు తమ్ముకుంటా.
వారి బగ్గ మనిషి వారి గజమ్ముకుంటే ముచ్చటా చేస్తే అక్కడ మా పానం పోయి పానం వస్తుందావా.
అవు
జమ్మికుంట ముచ్చట అంటే ఏదో కాదు, 2 ఏళ్ల కిందగా లాక్డౌన్ వాడ ముందుకు మందమర్రి దగ్గర 50 కథ మేము ఆడి పోగానే వారం పోయింది. వాళ్ళు అన్నారు అన్న ఇంత దూరం వచ్చి ఉట్టి ఎట్లా పోతారు, పొద్దా కథ చెప్పండి, పొద్దా కథ చెప్పిన సాయంత్రం బయలుదేరి జమ్మికుంటకు వచ్చేవరకు రాత్రి 11 బాగైంది. 11 గంటలకు దానికి వెళ్దామంటే బస్సులు లేవు, జీపులు లేవు, ఏమి లేవు. ఓరి వారు ఎక్కడ పోతే నడుచుకున్నాను ఆనే అనుకున్నాను. రైల్వే స్టేషన్ మెల్ల పక్కనే వేస్తాను పోలీసు వాళ్ళు పెట్రోల్ కచ్చిళ్ళు. ఓరి వారి లంగలా దొంగలా ఎక్కడి నుంచి వచ్చిళ్ళు అంటే, సార్ మేము ఒక కళాకారం అని మా విజిటింగ్ కార్డు డోర్ చూపెట్టినాం. అరే బిడ్డ మీరు ఒక కళాకారు అన్నారు కదా, ఇక్కడ వండుకుంటే దొంగ దొర భయం ఉన్నది, మా పోలీస్ స్టేషన్ వండుకుంటారని మమ్మల్ని అందరు తీసుకుని వాళ్ళు జీబులు ఎక్కించుకున్నారే. అందరు తీసుకొని జీబులు ఎక్కించుకొని అలాగే పోయినాక తిన్నరా బిడ్డ మంచిగా అడిగిలు సార్ తినే బయలుదేరమని మేము అన్నాక పండుకున్నారు. రేవు చేస్తా అంటే ఓ కానిస్టేబుల్ వచ్చి ఓరి వారి మిమ్మల్ని ఎందుకు తీసుకొచ్చినా ఎరికైనా ఇక్కడ వండడానికి తీసుకురాలేదు, మా పోలీస్ స్టేషన్ మళ్ళీ పోలీస్ స్టేషన్ కడతాను, 2 ట్రిప్పుల ఇటుక కిందనా ఇటుకన్నా మీది మొయ్యమన్నారే.
రాత్రి 11:30కు మొదలు పెడితే తెల్లారి 4, 5 దాకా మోసినాం. అంటే నేను మోయలేదు, వీళ్ళే మోసారు, నేను మోయలే.
నేను సుతమయ్యలే పోరని నన్ను సుత్తిసి పెట్టిండు.
నేను డబ్బాలో పెట్టా.
వాళ్ళిద్దరు బాలంతలే.
చలో ఆడికెళ్ళి వాళ్ళైనా ఏయ్ వాళ్ళు ఏడవద్ద ఉన్నారు.
అయ్యో కొరట మెడతలు దెబ్బ ఇది అమ్మలే అది కొరట మెడతలు దెబ్బ.
వాళ్ళన్నట్టు కోరుట్ల మెట్టిపోయిన దెబ్బ వీళ్ళు అవ్వట్లేసింది గుబ్బ అంటే వీళ్ళయ్యా బగ్గ లాగచ్చి వీళ్ళు అవ్వని కొట్టిండు.
తాగిన కూర్చుంటా.
వీళ్ళ అవ్వ వచ్చి నాకు లావట్టి చూపెట్టింది.
ఎవరు వాడి మా అవ్వ ఏం వాడి చూపెట్టిందిరే నీకు?
గట్ల కాదు మనవడా, తాత తాగచ్చి చిగురు జబ్బలు కొట్టిండానికి ఇట్లా లావట్టి.
ఓ గిట్ల వాడికి డబ్బులు పెట్టినా సరే నువ్వు
నేను పెద్దవాడిని రకంగా పోయినా తాత నువ్వు తాగచ్చి అమ్మని కొట్టద్దు, ఆ మొత్తం గట్టగా సంసారం చేసేది నువ్వు గిట్లే అని నేను చెప్పచ్చినా. అలా అట్లకంత దూరమే అలా వాళ్ళు పోత ఉన్నారు. వాళ్ళు వచ్చేతో వల్ల అలా మరి ఏమి గల్లాలో ఏ రామ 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 రామ. అలా వాళ్ళు వచ్చేతో వల్ల మరి ఏమి గల్లా.
మరి ఏమి
అలా కృష్ణసేన పట్నమే మాయమ్మ. అలా నడివిల్లే ఉన్నాదా మధ్యరంగా ఉన్నాదా కచ్చీరు బేటికి వచ్చేనా. దండవ్ దండవ్ రాజోయ్ రామ దండవ్ దయచూడవయ్యో రాజా.
వచ్చిన వాళ్ళకు దండాన్ని మారదండం పెట్టిన రాజా కృష్ణశర మహారాజు. ఏయ్ కొడుకులాల, ఏ ఊరు మీద ఉన్నదయ్యా, ఏ ఊరు మీద ఉన్నదయ్యా, ఏ పల్లె మీద ఉన్నదో, ఏ ఊరు మీద ఉన్నదయ్యా. ఉత్తరంబు దక్షిణంబు, ఉత్తరంబు దక్షిణమ్మ వచ్చినట్టు వేదమైన, వచ్చినట్టు వేదమైన పరము తెలిపాను, వచ్చినట్టు వేదమైన.
ఏమిరా కొడుకులాల ఎంత చూడు వచ్చిన వేదం నా తోడు ఎప్పుడు మీరు రామ. ఏ కొడుకులాల ఎందుకు వచ్చిండ్రా మీరు?
కానీ అయ్యా ఒరే చిన్న ఎందుకు వచ్చినా చెప్పనా? మన పిల్లకి వచ్చినాం.
పిల్ల కావాలి మాకు.
బిడ్డలాలా అయితే అయితే చిన్న కారు మా అవుతుందా సంక్రాంతి వరకు అయితే కానీ ఒక మాట, ఆనాడు ఎంత చూడు బిడ్డలాల మీద ఏ ఊరు ఏ పల్లె ఇవాళ.